తప్పకుండా మాకు ఎలాగంటే కోరింది మరీ మరీ నేను అడుగుతున్నాను అనుకోవద్దు. అంతా సామాన్య కుటుంబాలు మా జన సైనికులందరూ. ఏ రోజు మన మండలాధ్యక్షులు చెప్పినట్టుగా ఏ రోజు కష్టపడకపోతే ఆ రోజు నడని కుటుంబాలే ఎక్కువ. పూర్తిగా మేము కష్టపడి మీ విజయం సాధిస్తున్నారు, విజయం సాధించే వరకు నిద్రపోమని ఈ సమావేశపూర్వకంగా మీకు కూడా హామీ ఇస్తూ, అలాగే మా సైనికులను కూడా ముందు మా తెలుగుదేశం కార్యకర్తల నుంచి కాపాడి మీరు వారికి అండగా ఉండేటట్టుగా మీరు పూర్తిగా వారికి సూచనలు ఇచ్చి మీరు వాళ్ళ సలహాలు తీసుకు వాళ్ళని కూడా ఒక తండ్రి పాత్ర వహించి తీసుకెళ్ళమంతగా కోరుచు యువత అంతా కష్టపడి పనిచేస్తాం సార్. అలాగే మీరు హామీ ఇచ్చినట్టుగా సంక్షేమ పథకాల్లో కానీ సముచిత స్థానం కల్పించి గౌరవం కల్పించవలసిందిగా మరొకసారి కోరుతూ, మళ్ళీ త్వరలోనే మనం ఒక సమావేశం నియోజకవర్గ స్థాయిలో కొత్తపేట నియోజకవర్గంలో janasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి bandaru satyanarayana గారు 30,000 పైన మెజార్టీ స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని భారీ స్థాయిలో మా కార్యకర్తలకు మా జన సైనికులకు మనం కూడా సూచనలు ఇచ్చి యుద్ధరంగంలోకి దిగుదాం. పూర్తిగా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ, అలాగే సైనికులు మన శాసనసభ్యులు వెళ్ళిన తర్వాత మనం 2 నిమిషాలు మాట్లాడుకుని వెళ్దాం. అందరూ ఉండండి. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం, జై Telugu Desam. Thank you sir, thank you very much.
ఉంది. మరి ఈ సందర్భంగా ఈ కలయిక చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా మాట్లాడారు, అందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. అవి ఏం తప్పు కాదు, ఎందుకంటే నేను పార్టీల్లో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సహజం, ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయి. ఏమో ఎక్కడ వాటిని ఎలాగ మనం కంట్రోల్ చేసుకుని ముందుకెళ్ళాలనేది బాధ్యత నాయకులుగా మా మీద ఉంది. దాన్ని మనం చక్కదిద్దుకుంటామని మనం చేసుకుంటూ మీ ఏదైతే విలువైన సూచనలు ఇచ్చారో మీరు ఇచ్చిన విలువైన సూచనలన్నింటినీ కూడా నేను పరిగణలో తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు ఈ విధంగా ఇలా ఇక్కడ కలుసుకోవడం మరి ఒక నాందిగా భావిస్తూ, రేపు యొక్క ఏదైతే మనకి 30, 40 రోజులు మ్యాక్సిమం ఎలక్షన్స్ 40 రోజులు ఉంటాయి. ఏప్రిల్ ఎండ్ లోపల, ఏప్రిల్ 20th onwards దగ్గరలో మనకి ఎలక్షన్స్ కంప్లీట్ అవుతాయి. కనీసం ఒక 40, 45 రోజులు మీరు సమయం పెట్టి పూర్తి సమయం ఎవరు అంత కృషి వాళ్ళు, ఒకరి గురించి ఒకరు పోల్చుకోవద్దు. ఎవరు చేయగలిగిన కృషి ఎవరి పరిధిలో వాళ్ళు ఎక్కడికక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామం ఎవరికి వాళ్ళు కృషి చేయవలసిందిగా కోరుకుంటూ, స్థానికంగా ఎక్కడ ఏ గ్రామంలో ఇబ్బంది వచ్చినా వెంటనే మీకు అందుబాటులో ఉన్న మన ఇన్ఛార్జ్ గారికి కానీ లేదా మీ మండల పార్టీ అధ్యక్షులైనా డైరెక్ట్గా వాళ్ళు అక్కడ సార్ట్ అవుట్ కాకపోతే ఇన్ఛార్జ్ గారు చెప్తే నేను ఆయన మాట్లాడుకుని సార్ట్ అవుట్ చేస్తాం. మేము కూడా చాలా చూసాం, కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు చాలా అనుభవించాం.
కలిసిమెలిసి వెళ్ళాలని అనుకుంటాను. మా తమ్ముడు నేను కూడా కలిసి వెళ్తాం. దానికి మీ ఆశీస్సులు కూడా కావాలి,
ఈ గడికే jaggi reddy పాఠాలు అన్నారు.
మీ ఆశీస్సులు కూడా కావాలి. అంటే మన కుటుంబం ఒకటే. ఒకవేళ మన పార్టీల పరంగా రెండు పార్టీలు కానీ మనం అనుకున్నా మన కుటుంబం janasena తెలుగుదేశం కుటుంబం ఒకటే అని నడుస్తాం. అందులో భేదం పెట్టుకోవద్దు. ఉంటాయి స్థానికంగా ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని వస్తాయి ఇబ్బందులు, లోకల్గా అడ్జస్ట్ అవ్వడానికి వాళ్ళు ఇబ్బందులు ఉంటాయి. మేము బాధ్యత తీసుకుని సార్ట్ అవుట్ చేస్తాం. మీరు తొందరపడద్దు, ఎక్కడ ఏది వచ్చింది కలిసిమెలిసి వెళ్దాం. మనం చేసుకుంటూ మన టార్గెట్ ఒకటే, రేపు ఎన్నికలు ఎలా ఢీకొనాలి, ఎలా ఎదుర్కోవాలి. కానీ అవతల అంచనా సింపుల్గా మనం తీసుకోవడానికి లేదు. కొత్తపేట నియోజకవర్గ పరిస్థితులు వేరే, మతం ఎక్కువ ఉన్నారు, ధన బలంతో ఉన్నారు, అధికార బలంతో ఉన్నారు, చాలా దుర్మార్గమైన వైఖరితో ఉంటారు. అన్నింటినీ కూడా తిప్పికొట్టే సైన్యం మన సైన్యం మనకుంది. మన సైన్యం ముందు అన్ని బలాలు రే. కలిసి వెళ్దాం. కొంచెంగా కొద్దిగా సమయం పట్టొచ్చు. గ్రామాల్లో కూడా మీకు కొద్దిపాటి సమన్వయం అవ్వడానికి నేను వాళ్ళకి గట్టిగా చెప్తాను. మీరు కూడా కొద్ది సమన్వయం పాటించి తొందరపడకుండా కలుపుకోవడానికి, అందరూ కలిసిమెలిసి కలుపుకోవడానికి, కలిసి నడవడానికి మీ యొక్క సహాయ సహకారాలు కూడా అందివలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ జై janasena, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.